హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా నేనైతే ప్రయాణానికి స్టార్ట్ అయిపోయాను. ఇవాళ మేము చేసిన ఒక చిన్న మిస్టేక్కి ఎంత సఫర్ అయ్యామనేది అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇంక ఇక్కడ మార్నింగే అంటే అరౌండ్ 8 ఆ టైం వరకు అయితే రెడీ అయిపోయామండి. ఇంకా 6కి అలా లేచేసి మొత్తం అన్నీ సర్దేసుకొని ఫుడ్ అన్నీ పెట్టేసుకున్నాము. చాలా బాధగా అనిపించిందండి మా మమ్మీని వదిలేసి వెళ్తే. బట్ ఇంకా మేమేమో టికెట్ రిజర్వేషన్ అదంతా చేయించుకోలేదు. సో అండ్ ఇంకా చాలా డేస్ ఉంది కదా అన్నప్రాసనకి అనేసి అయితే అమ్మ వాళ్ళని అయితే వద్దని చెప్పాను. వాళ్ళు డైరెక్ట్ అన్నప్రాసన ఆ టైంకి అయితే వస్తారండి. ఇంకా క్యాబ్లో అయితే మేమైతే అంటే ఫస్ట్ టికెట్ ఎలా చేసుకున్నామంటే ధర్మవరం టు నరసాపురం చేసుకున్నామండి సెకండ్ ఏసీ. ఇంకా ధర్మవరంకి వెళ్ళాలి కదా, సో మా హస్బెండ్ ఏంటంటే కనెక్టింగ్ train చూసారు, బెంగళూరు టు ధర్మవరంకి అయితే train చూసారండి. సో క్యాబ్ ఎక్కేసి అయితే వెళ్తూ ఉన్నాము. బట్ అక్కడికి వెళ్ళాకైతే పెద్ద ట్విస్ట్ వచ్చిందండి. అంటే మేము వెళ్ళే ఒక 10 మినిట్స్ ముందైతే train అయితే వెళ్ళిపోయింది. అంటే మేము ఎక్కాల్సిన train కాదండి, అదైతే క్యాన్సిల్ అయిపోయిందంట. బట్ ధర్మవరంకి వేరే train ఉండే, సో అది కూడా జస్ట్ ఒక్క 5 మినిట్స్ ముందు వస్తే సరిపోయేది. అంటే మా ముందే ఆ train వెళ్ళిపోతూ ఉందండి. ఇంకా అదైతే లాస్ట్ train అంట. అసలు ధర్మవరంకి అయితే ట్రైన్స్ ఏమీ లేవు. ఇంక ఇక్కడికి వచ్చామండి. సో రైల్వే స్టేషన్కి వచ్చి ఇక్కడ కూర్చున్నాము. మా హస్బెండ్ ఏమో ఇంకా సర్లే బస్కి వెళ్దాము అనేసి అని చెప్పారు. ధర్మవరంకి అంటే బెంగళూరు నుంచి అయితే డైరెక్ట్ బస్సులు ఉండవంట, సో తిరుపతికి వెళ్దామని చెప్పారు. సరే అనేసి టికెట్ బుక్ చేస్తూ ఉంటే ఇంకా మేమేమో ఇక్కడ కూర్చున్నామండి. అసలు చాలా బాధగా అనిపించింది, మార్నింగ్ మార్నింగే ఏంటి ఇలా జరిగిందనేసి. ఫస్ట్ టైం అండి ఇలా జరగడము. సో అప్పటికే అంటే అరౌండ్ 8:30కే కానీ ఎండొచ్చేసింది. బయట అయితే బాగా వేడిగా ఉక్కబోతగా ఉందండి నిన్నైతే. ఇంకా సరే కదా అనేసి అయితే బస్సు అయితే బుక్ చేసేసుకొని అక్కడికైతే మళ్ళీ క్యాబ్ బుక్ చేసుకున్నామండి. సో లగేజ్ కూడా ఎక్కువగా ఉంది అండ్ ఇద్దరు చిన్నపిల్లలు కదా, కొంచెం అయితే కష్టమయ్యింది. బట్ ఇంకా మేమైతే అక్కడికి అయితే వెళ్ళామండి. సో మీరు ఎవరైనా చిన్నపిల్లలతో travel చేస్తే మాత్రం నార్మల్గా రిజర్వేషన్ ఉంటేనే travel చేయండి. మీరు మాలాంటి మిస్టేక్స్ అయితే చేయొద్దు, అదే చెప్తున్నాను. ఇంకా ఇక్కడ మేమైతే మళ్ళీ క్యాబ్ బుక్ చేసేసుకొని వెళ్ళిపోయామండి. ITPI అనేసి ఒక పాయింట్ ఉంటుందంట. బట్ మేమేం యాక్చువల్గా టికెట్ బుక్ చేసుకోకపోయినా సరిపోయేదండి. ఎందుకంటే మేము బుక్ చేసుకున్న ఆ బస్సు మాత్రం అంటే మేము 9కి బుక్ చేసుకున్నాము. బస్ టైమింగ్ అయితే 9 అండి బస్. బట్ అదంట స్పెషల్ బస్ అంట. అంటే ఏ ఎలక్షన్స్ ఉంటాయి కదా, సో ఎలక్షన్స్ కోసం పెట్టిన స్పెషల్ బస్ అంట KSRTC. అది మాత్రం అస్సలు రాలేదండి. ఆ బస్ మాత్రం రిమైనింగ్ బస్సెస్ వస్తున్నాయి పోతున్నాయి కానీ మా బస్ అయితే రావట్లేదు. మేము ఏదో జస్ట్ అంటే 8:45 అయ్యింది ఇక్కడికి వచ్చేసరికి. జస్ట్ 15 మినిట్సే కదా వెయిట్ చేసేద్దాంలే అనేసి రోడ్ మీద వెయిట్ చేసామండి. బట్ ఆ బస్ అయితే 11:30కి వచ్చింది. అసలు మాకైతే ఒక 2.5 అవర్స్ అండి రోడ్డు మీద పిల్లలతోని లగేజు.
ఇంకా దట్టు పిల్లల్ని ఎత్తుకోవడం అండి. సో చిన్న బాబు అయితే ఇంకా మొత్తం ఒళ్ళోనే ఉన్నారు, మా పెద్ద బాబు కూడా. సో ఇంకా ఎత్తుకోమని ఏడుపు, అసలు ఎండ ఒక దిక్కు. ఇంకా అసలు చూసారు కదా ఫుల్ పబ్లిక్ ఉన్నారండి. అంటే అందరూ ఇంక ఊర్లోకి వెళ్ళిపోతున్నారేమో, మెయిన్ తిరుపతికి ఎక్కువ వెళ్తున్నారండి. సో ఆ తిరుపతి బస్సులు అయితే ఫుల్ రష్ ఉన్నాయి. మేము వేరే బస్సెస్ కూడా చూసాం కానీ అస్సలు ఇంకా సీట్లు ఎందులో ఖాళీ లేవు. మాకైతే లిటరలీ అండి, నాకైతే ఫస్ట్ టైం ఏడుపు వచ్చేసింది. అమ్మో ఎందుకు ఇలా travel పెట్టుకున్నాము పిల్లలతోని అనేసి. అంటే పెద్ద బాబు కూడా ఎత్తుకోమని ఇంకేడ్చేసాడండి. ఒక 1 అవర్ అయిపోయాక ఏడవనే స్టార్ట్ చేశాడు. నేను ఎత్తుకోవట్లేదని చూశారు కదా, రోడ్డు మీదే ఆ బ్యాగ్ మీద పడిపోయి అసలు అంటే ఈ వేడికి ఎండకు కూడా బాగా నీరస పడిపోయాడండి. ఆల్మోస్ట్ 2.5 అవర్స్ రోడ్డు మీద అంటే చాలా కష్టం కదా అసలు. చాలా అంటే చాలా ఫస్ట్ టైం అండి ఇలా జరిగింది అసలు మాకైతే. ఇంకా మేము ఏ బస్సు వచ్చినా ఇంకా మా బస్సేనా అని వెయిట్ చేస్తూ ఉన్నాము. ఎంక్వైరీ రూమ్లో కూడా అడిగామండి, బట్ అది స్పెషల్ బస్సు, టికెట్స్ అన్నీ ఫిల్ అయితే కానీ రాదంట. అయ్యో బాబోయ్, ఆ టికెట్లు ఫిల్ అయ్యేసరికి వచ్చేసరికి అయితే మాకైతే దూర తీరిపోయింది. దట్టు మార్నింగే బయలుదేరాం కదా, అమ్మ అయితే దోశలేసింది, బట్ అంత మార్నింగ్ అయితే తినాలి అనిపించలేదు అసలు. ఇంకా వాటర్ అయితే తాగుతూనే ఉన్నామండి. అసలు వేడి ఎండ, అయ్యో బాబోయ్. ఇంకా మా చిన్న బాబు కూడా లేచేశాడు. సో మధ్యలో ఫీడింగ్ అంటే బాబుకు ఫీడింగ్ ఇస్తూ ఉంటాను కదా, అసలు ఫీడింగ్ కూడా ఇవ్వలేదండి. మార్నింగ్ ఎప్పుడో మిల్క్ తాగాడు అంతే. అసలు పాపం మా చిన్న బాబు కూడా బాగా అలసిపోయాడు. అంటే నేను ఏమనుకున్నానంటే ఎలాగో ధర్మవరంకి అంటే train book చేసుకుంటున్నాం కదా, ప్రాబ్లం ఉండదులే ఫీడింగ్కి అదంతా అనుకున్నాను. కానీ అస్సలు పాసిబుల్ అవ్వలేదండి ఫీడింగ్ కూడా. ఇంక ఇక్కడ చూసారు కదా, అక్కడ వెళ్ళి కూర్చుందామన్నా కూడా ప్లేస్ లేదు ఎక్కడ, అలానే నిల్చునే ఉన్నాము. ఇంకా 11:30కి ఫైనల్గా అయితే మా బస్సు వచ్చిందండి. అసలు చూసి నాకైతే ఇంక అసలు నేనైతే ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాను, ఇది అంతా వద్దులే తర్వాత ఎప్పుడైనా రిజర్వేషన్ చేసుకొని అనుకున్నాను. కానీ ఇంకా ఆల్రెడీ train tickets ఉన్నాయి కదా, మళ్ళీ ఎందుకులే అనేసి అయితే బయలుదేరాము. అసలు బస్సు ఎక్కగానే మనసు అయితే ప్రశాంతంగా అనిపించిందండి. ఇంకా విండో సీటు కూర్చున్నాను మంచిగా చల్లగా. సో కొద్దిసేపు అయితే ప్రశాంతంగా కూర్చొని బాబుకు కూడా ఫీడింగ్ ఇచ్చేసి మా హస్బెండ్కి ఇచ్చానండి. ఇంకా మా పెద్ద బాబు అయితే పాపం బాగా అలసిపోయాడు, నిద్రపోయాడు ఇంకా బస్సు ఎక్కగానే. సో మా చిన్న బాబు అయితే ఇంకా అక్కడ బయటేమో పడుకునే ఉన్నాడండి. బస్సు ఎక్కగానే నిద్ర లేచాడు. ఇంక ఇద్దరు పిల్లలు ఉంటే ఇలానే ఉంటుంది కదా, ఒకరు పడుకున్నప్పుడు ఒకరు పడుకోరండి. సో మేమైతే అసలు నిజంగా అండి ఈ 6 అవర్స్ కూడా చాలా హార్డ్గా గడిచాయి. ఎందుకంటే పిల్లలకి ఒకే చిన్న సీట్లో కూర్చోవడం అలవాట్లేదు కదా. దట్టు చిన్న బాబు అయితే అంటే పాకడం స్టార్ట్ చేశాడు కదండి. సో వాళ్ళ డాడీ పడుకుంటే అసలు దొల్లేసి ఆ స్పెక్స్ కింద పారేసి అసలు అంటే ఏడుపు వదిలేయమనేసి చాలా ప్రాబ్లం అయిపోయింది. ఇంకా మధ్యలో అయితే బస్సు అయితే కొద్దిసేపు ఆపారండి, అంటే ఫుడ్ తినడానికి అనేసి. ఆల్మోస్ట్ 2 అవుతుంది.
మేమైతే ఇంటి నుంచి ఫుడ్ తీసుకున్నాము. బట్ ఇక్కడ ఏదైనా డ్రింక్ ఏదైనా తీసుకుందాం అనేసి అయితే ఇంకా బస్ అయితే దిగాము. మా హస్బెండ్ ఇంత వేడిలో కూడా అండి టీ తాగుతున్నారు. మేమేమో ఐస్ క్రీమ్ తీసుకున్నాము. కానీ మా హస్బెండ్ ఏమో టీ తాగుతున్నారు. ఎందుకు టీ తాగుతున్నావు అంటే చిరాగ్గా ఉంది అందుకే టీ, అంటే చిరాకులో కూడా టీ తాగుతారనేసి నేనైతే షాక్ అయిపోయాను. ఇంకా మా రిషిబాబు నేనైతే హ్యాపీగా ఐస్ క్రీమ్ తీసుకునేసి తింటున్నామండి. ఇంకా మా చిన్న బాబు చూడండి, నేనేదో పట్టుకున్నాను అది వాడికి కావాలి అనేసి నోరు చప్పరించేసుకుంటున్నాడు. ఇంకా మనం ఏదైనా తిన్నామనుకోండి చిన్నబాబు ముందట అసలు నోరు మొత్తం చప్పరించేసుకుంటాడు. సో ఇక్కడైతే కొద్దిసేపు రిలాక్స్ అయ్యామండి. అంటే ఎండ చూశారు కదా, అసలు భయంకరంగా అంటే భయంకరంగా ఉందండి. దానికి తోడు ఆ బస్సులో, సో మేము ఇప్పుడు అంటే బస్సు ఇంకా స్టార్ట్ అవ్వలేదు, వెళ్ళి కూర్చున్నామంటే ఇంకా అయిపోతాంలే అనేసి అక్కడే ఉండిపోయాము. సో ఇంకా పిల్లలైతే పడుకోవడము, లేవడము, ఆడడం అండి. 6 అవర్స్ అంటే 6 అవర్స్ పట్టిందండి. అరౌండ్ 4 ఆ టైంకి అయితే రీచ్ అయ్యాము. అసలు పాపం మా హస్బెండ్కి అయితే పెద్ద టాస్క్ అయిపోయింది పిల్లల్ని మేనేజ్ చేయడము. ఇంకా అటు ఆడిపించి ఇటు ఆడిపించి, అంటే నడవడానికి కూడా లేదండి. సో వాళ్ళని అలానే కూర్చోబెట్టుకోవాలి, వీళ్ళేమో సరిగ్గా కూర్చోరు కదా. సో అదైతే ప్రాబ్లం అయిపోయింది. కానీ ఇంకా హ్యాపీగా తిరుపతికి అయితే వచ్చేసామండి. బస్సు యాక్చువల్గా 6కి వస్తుందని చెప్పారు, మా train అయితే 6కే అండి. అయ్యో బాబాయ్ మళ్ళీ train మిస్ అయిపోతామా అనేసి అయితే టెన్షన్ పడ్డాం. కానీ 4:30 ఆ టైంకి అయితే బస్సు అయితే రీచ్ అయిపోయింది. ఇంకా కొద్దిగా అంటే టైం ఉంటుంది కదా పర్లేదులే అనుకున్నాము. కానీ ఇక్కడికి వచ్చాక మళ్ళీ ట్విస్ట్ వచ్చిందండి. అంటే మేము వచ్చే టైంకి అసలు తిరుపతి స్టేషన్లో, రైల్వే స్టేషన్లో అయితే జనం అయితే భయంకరంగా ఉన్నారండి. మేము ఇక్కడ ఆటో తీసుకొని మళ్ళీ స్టేషన్కి వెళ్తున్నాము. అసలు అంటే ఇప్పుడు ఎలక్షన్స్ కదా, అందుకేనేమో అసలు అంటే మనకి అడుగు పెట్టే ప్లేస్ కూడా లేదు. ప్లాట్ఫామ్ మీద అయితే అంత ఎక్కువ జనం ఉన్నారు. దానికి తోడు ఈ చిన్నపిల్లలు లగేజ్ ఉంది. నేనేమో పిల్లల్ని పట్టుకుంటే ఇంకా మా హస్బెండ్ ఏమో లగేజ్ పట్టుకున్నారండి. అండ్ తిరుపతిలో వేడి కూడా చాలా ఎక్కువ ఉందండి. పిల్లలతోని అమ్మో ఈ జర్నీలు చేయడం అంటే ఈ సమ్మర్లో చాలా కష్టమైపోతుంది. అండ్ ఎక్కడైనా కూర్చుందాము అని అంటే కూడా ప్లేస్ లేదండి. సో కొద్ది దూరం వెళ్ళాకైతే ఇంకా అక్కడ కూర్చుండిపోయాము. మా రిషిబాబు ఏమో ఆకలేస్తుందమ్మా అంటే ఇంకా బస్ మధ్యలో ఆగిన దగ్గర కూడా ఏమీ తినలేదు, జస్ట్ ఐస్ క్రీమ్ తిన్నాడు కదా. సో అమ్మ ఆకలేస్తుందంటే అమ్మ అయితే మార్నింగ్ తినడానికైతే పులిహోర కలిపిందండి. ఇంకా అది తీసుకొని తినమని చెప్పాను. మా హస్బెండ్ అయితే ఏదైనా వెయిటింగ్ రూమ్ ఉంటుందేమో అంటే train కొంచెం టైం ఉంది కదా, సో ఇక్కడేమో ఫుల్ రష్గా ఉంది, వెయిటింగ్ రూమ్ ఉంటుందేమో అని చూడ్డానికి వెళ్ళిపోయారు. ఇంకా మేమేమో కొంచెం పులిహోర మా రిషిబాబుకు నేను తిన్నానండి. అండ్ చిన్న బాబుకి ఫుడ్ ఏమీ పెట్టలేదు, ఓన్లీ ఫీడింగ్ ఇస్తున్నాను కదండి. సో బాబు అంటే ఫీడింగ్ ఇస్తూనే ఉన్నాను. సో నాకు కూడా ఎక్కువగా ఆకలేసేస్తుంది కదా, అసలు నాకైతే భయంకరంగా ఆకలేసిందండి. ఆ ఫుడ్ తినకపోయేసరికి, అంటే ప్రాపర్గా టైంకి తినకపోయేసరికి కడుపులో గ్యాస్ పట్టేసినట్టు అలా అయితే ఫ్లోటింగ్ లాగా, బ్లోటింగ్ అంటారు కదా, బ్లోటింగ్ లాగా అనిపించిందండి. ఇంక ఇక్కడ మా పాపం మా ఋషి బాబే చూడండి ఆకలేసేసినట్టుంది, స్పూన్ పెట్టేసి ఇస్తే తినేస్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ ఫుడ్ కూడా తీసుకొచ్చుకుందాం అనుకున్నామండి, బట్ ఈ పిల్లలు లగేజ్ ఇదంతా హడావిడిలో ఇంకా అంటే పిల్లల్ని చూసుకోవాలి, లగేజ్ చూసుకోవాలి కదా. సో మా హస్బెండ్ అయితే తెస్తా తెస్తా అన్నారు, అది అటే అయిపోయిందండి లాస్ట్కి అయితే. ఇంక ఇక్కడైతే ఏసీది వెయిటింగ్ రూమ్ ఉందంట, 50 రూపీస్ అట అండి 1 అవర్కి. ఇంకా అందులోకి వెళ్ళిపోయాము. సరే ఇంకా బాబుకి కొద్దిసేపు ఇక్కడ ఫీడింగ్ ఇచ్చేసి కొద్దిసేపు సోఫాలో వేస్తే అంటే దొల్లడానికి ఉంటుంది కదండి. సో మార్నింగ్ నుంచి అదే బంధించేసాము మా చిన్న బాబునైతే. అందుకే ఇంక ఈ రూమ్లోకి తీసుకురాగానే హ్యాపీగా నవ్వుకుంటూ కొద్దిగా కాళ్ళు చేతులు అటు ఇటు ఆడిస్తే హ్యాపీగా అనిపిస్తుంది కదా. అండ్ ఇంత కష్టపడి వెళ్తున్నందుకు అంటే అత్తమ్మని చూడాలనేసి అయితే వెళ్తున్నామండి. ఎందుకంటే అత్తమ్మకు మొన్న బాగాలేదు అలా అని చెప్పేసరికి ఇంకా అంటే ఎంతైనా ఉంటుంది కదా, మనం కళ్ళతో చూసింది వేరేగా ఉంటుంది. బాగానే ఉన్నారు అత్తమ్మ అయితే, బట్ మేము చూసింది వేరేగా ఉంటుంది కదా. అండ్ that మా హస్బెండ్కి ఓటు ఉంది, సో ఆయన ఓటు కూడా వేస్తానన్నారు. ఇంకా అన్నప్రాసన కూడా ఇవన్నీ కలిసి వస్తాయిలే అనేసి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంక ఇక్కడైతే మా train అయితే ఆన్ టైమే వచ్చిందండి. నేను అమ్మో train కూడా లేట్ అయిపోద్దేమో అనుకున్నాను, కానీ train అయితే ఆన్ టైంకి వచ్చింది. ఇది అసలు ధర్మవరంలో ఎక్కాలండి, మేము తిరుపతి దాకా వచ్చేసి ఇంత కష్టపడ్డాము. ఇంకా మా హస్బెండ్ అయితే నన్ను తిడుతూనే ఉన్నారు, మార్నింగ్ లేస్తే సరిపోయేది కదా, కొంచెం ముందుగా లేసినా సరిపోయేది. అండ్ ఆయన అయితే కార్లో వెళ్దామన్నారండి, నువ్వు కారుకు కూడా ఓకే చెప్పలేదు, సో చూడు ఇప్పుడు ఇదంతా అయ్యింది అది ఇది అనేసి. నేనే అలసిపోయాను నేనే అంటే ఇంకా నేనైతే సైలెంట్గా ఉంటానండి ఇలాంటి టైంలో అయితే, పెద్దగా ఆర్గ్యూ చేయను, ఎందుకులే ఇంకా ఆర్గ్యూ చేయడం వేస్ట్ అనేసి. ఇంకా ఆయనైతే చెప్పాను కదా ఫుడ్ తీసుకొస్తా తీసుకొస్తా అని, లాస్ట్కి ఇంకా ఇడ్లీ దోశ ఉందట. train టైం అయిపోయిందండి. సరే ఏదో ఒకటిలే అనేసి అయితే తెచ్చేసుకొని ఇంకా తిన్నాము. ఇంకా తినేసి అయితే హ్యాపీగా ఏసీ కదండి పడుకుండిపోయాము. ఇంకా మార్నింగే లేచేసాము 4:30 ఆ టైంకి. మేమైతే అంటే నరసాపురం వెళ్దాం అనుకున్నాము, బట్ బావగారు అయితే కాల్ చేశారు భీమవరంలోనే దిగిపోమనేసి. అరౌండ్ 4:30 ఆ టైంకి అయితే ఇంకా భీమవరంలో అయితే దిగిపోయామండి. సరే ఇంకా అందరం కలిసి నరసాపురంకి వెళ్దాంలే అనుకునేసి మా తోటికోడలు అంటే మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య వీళ్ళైతే భీమవరంలో ఉంటారండి. సో భీమవరంకి అయితే వచ్చేసాము. అంటే బావగారు కారు తీసుకొచ్చేసారు, కాల్ చేస్తే వచ్చేసారు. ఇంకా మా తోటికోడలు వాళ్ళ ఇంటికైతే వచ్చాము. ఫస్ట్ టైం చిన్న బాబుని తీసుకొని వెళ్తున్నానండి. అంటే ప్రెగ్నెన్సీ ఉన్న టైంలో వచ్చాను, 5th month అప్పుడైతే వచ్చాను. మళ్ళీ ఇప్పుడు వస్తున్నానండి. ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిపోయింది నేను అత్తమ్మ వాళ్ళ ఇంటికి రావడం అయితే.
అప్పుడు గృహప్రవేశం ఉంటే వచ్చానండి. ఇంకా నేను అంటే రాగానే అక్క అయితే ఇంకా అంటే వాటర్తోనైతే ఇలా దిష్టి తింపేసింది. ఇక్కడైతే అత్తమ్మ వాళ్ళు బండలతో వాటర్తో ఇలా తీస్తారు. ఇంకా వాళ్ళు చిన్న బాబుని చూడడం ఫస్ట్ టైం అంటే నా డెలివరీ టైంకి వచ్చారు. బట్ అప్పుడైతే బాబు బాక్స్లో ఉన్నాడు ఫస్ట్ వన్ డే. సో వాళ్ళైతే ఫస్ట్ టైం చిన్న బాబుని చూస్తున్నారు. ఇంకా మా పిల్లలు కూడా చాలా, మా రిష్ బాబు అయితే హ్యాపీగా ఫీల్ అయిపోయాడండి, పెద్దనాన్న పెద్దనాన్న అనేసి బాగా ఉంటుంది. వాళ్ళు కూడా ఇంకా చిన్న బాబుతోని మంచిగా హ్యాపీగా అనిపించింది. ఇంక ఇక్కడ నుంచి అయితే డైలీ మా ఫ్యామిలీ వ్లాగ్స్ వస్తాయండి. మేము, మా భవానీ, మా అత్తమ్మ, సో ఇవన్నీ మంచిగా ఫ్యామిలీ వ్లాగ్స్ అయితే తీస్తూ ఉంటాను. డైలీ 10 o'clock అయితే వీడియోస్ పెడుతూ ఉంటానండి. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you, bye bye. Next వ్లాగ్లో కలుద్దాం. బాయ్.